మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city metro, express వంటి బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ప్రభుత్వ గుర్తింపు కార్డును చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ తిరుపతి నుంచి తిరుమల కొండపైకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేదని తిరుమల డిపో స్పష్టం చేసింది. కొండపైకి వెళ్లే ఏ బస్సులోనూ మహిళలకు ఈ పథకం వర్తించదని తేల్చి చెప్పింది. ఏదేమైనా దైవ దర్శనానికి వెళ్లే బస్సుల్లో కూడా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తే బాగుండేదని మహిళా భక్తులు అంటున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.
తెలుగు బస్ అండి. చిత్తూరు టు పాకాల, పాకాల టు చిత్తూరు సర్వీస్ నడుపుతుంది. చిత్తూరు పాకాల మధ్యలో వావితోట క్రాస్ అనే బస్ షెల్టర్ ఉంటది. ఆ బస్ షెల్టర్ లో నేను చెయ్యెత్తి సుదీర్ఘంగా బస్సు కనిపించినప్పటి నుంచి చెయ్యెత్తి ఆపితే కూడా ఈ బస్సు కంటే ముందెళ్ళిన పీలేరు పల్లె వెలుగు బస్సు, అదే విధంగా ఈ బస్సు ఆ బస్ షెల్టర్ కూడా ఆపకుండా వచ్చేసి ఆటో తీసుకుని బస్ చేజింగ్ చేసుకుని ముందు స్టాప్ లో ఎక్కితే టికెట్ క్లోజ్ చేసాం, ఎక్కదని కండక్టర్ అంటుంది. దీనికి వాళ్ళు ఇచ్చిన సమాధానం
ఆపరు బ్రదరు, నువ్వు ఎవరినైనా మేడం అడుగుదామా, సార్ని అడుగుదామా?
ఆపరు కదా, నువ్వే చెప్పిన కదా ఆపరన్నా కదా.
ఆపరు పోయి అడిగేదిరా పోయి.
వాయితోట బస్ స్టాండ్ కాడ ఇది గంగనపల్లి కాదు, వావిల తోట,
సరే, అది అట్లే ఇప్పుడు వీడియో తీసినావు కదా, ఇప్పుడు మేడం చూపి
వదిలే ఇంకా బా సరే బా, మాదే తప్పు నైనా
వావిల తోట క్రాస్ అని ఉంది. వావిల తోట క్రాస్ అని బోర్డు. బస్ స్టాండ్ కాడ నిలబడాలా, నువ్వు ఏడ పడితే నిలబడాలా?
చూపిస్తాం. అంత దూరం ఎవరు నడుచుకొని పోతారా?
నేను నడిచొచ్చన్నా, ఎందుకంటే బస్ స్టాండ్ నిలపుతారని.
ఇదిగా ఇప్పుడు
నేను ఆడికి పోతా నీకు తెలుసా?
మేమే
టికెట్ ఇస్తానంటావు, ఈయనంటావు మొత్తం.
అయ్యో స్వామి దేవుడా.
సరే, నువ్వు పోయి చెప్పేసిరా.
ప్యాసింజర్స్ ని పిలిచి పిలిచి అరిచి అరిచి మరి బస్సులు పుల్ చేసుకుని వెళ్లే రోజుల నుంచి చెయ్యెత్తి ఆపితే కూడా ఆపకుండా వెళ్లిపోయే రోజులు వచ్చేసింది.